హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన అడ్రస్ వచ్చేసి Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఆర్గాన్జాలో చూపిస్తున్నాను గోల్డెన్ శారీ. అసలు నెక్స్ట్ లెవెల్ అండి. పైన వచ్చేసి గోల్డెన్ జరీతో జస్ట్ ఒక టూ ఇంచెస్ స్లాంటింగ్ లైన్స్, వాటి మధ్యలో ఫ్లవర్స్తో లీఫ్ బార్డర్ ఇచ్చారు. బాడీ పార్ట్ అంతా కూడా ఆర్గాన్జా పైన ఇది థ్రెడ్ వర్క్, మీకు క్లియర్గా తెలుస్తుందని అనుకుంటున్నాను. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అనమాట. ఫ్లవర్స్ లీవ్స్ లాగా సెల్ఫ్ కలర్ పైన థ్రెడ్ వర్క్ వచ్చేసింది. బాగా బ్యూటిఫుల్గా కనబడుతుంది ఆల్ ఓవర్గా. మీరు ఎక్కడైతే ఫ్రిల్స్ పెట్టుకుంటారో అక్కడ ఓన్లీ మోకాల వరకు మాత్రమే ఈ వర్క్ అనేది ఉంటుంది. ఇలా కిందేమో చాలా పెద్ద గోల్డెన్ జరీ బార్డర్ ఇచ్చారు. మనం షోల్డర్ పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచి ఆల్ ఓవర్గా వచ్చేస్తుంది ఈ వర్క్. ఒకసారి కింద బార్డర్ కూడా చూడండి, ఒక కంచిపట్టు శారీ కూడా పనికిరాదు, అంత హెవీగా ఇచ్చారు. అంటే ఈ జరీ ఏదైతే ఉందో బార్డర్ అంత హెవీగా ఇచ్చారు. పళ్ళు కూడా చూడండి, సింపుల్ గోల్డెన్ జరీ లైన్స్ పళ్ళు ఇచ్చేసి ఎండ్ చేశారు. బ్లౌజ్ సెల్ఫ్లో ప్లెయిన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ ప్యాటర్న్. ఆర్గాన్జా ఇవ్వలేదండి, బ్లౌజ్ సాఫ్ట్ ఫ్యాబ్రికే ఇచ్చారు. సో మీరు చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు. పెద్ద బార్డర్ కూడా వచ్చింది. సో మనకి శారీ ప్రైస్ వచ్చేసి six thousand four eighty six rupees పడుతుందండి, ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు. Because pure organza and మీరు గోల్డెన్ జరీ కూడా కంచిపట్టులో ఇస్తాం చూసారా, అదే జరీ వస్తుంది. సో ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. కలర్ చూడండి, మంచి green colour, same sari colour అయితే అద్దరిపోయింది. Six thousand four eighty six rupees పడుతుంది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఇది పింక్. కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా చాలా బాగుంది. బెస్ట్ పార్ట్ ఏంటంటే బ్లౌజ్లో ఆర్గాన్జా ఇవ్వకుండా మంచి ఫ్యాబ్రిక్ ఇచ్చారు. సో మీకు బ్లౌజ్ కంఫర్ట్ ఉంటుంది అండ్ వేసుకున్నప్పుడు ఆర్గాన్జా ఫీల్ కూడా చాలా బాగా కనబడుతుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి lilac lavender colour, six thousand four hundred and eighty six. So మన నెక్స్ట్ ప్యాటర్న్ పట్టులోనే కలంకారీ పట్టు చూపిస్తున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో, pink and blue colour combination. Both the sides contrast blue border, పైనేమో silver జరీతో డైమండ్ అండ్ లీఫ్ బార్డర్ వచ్చేసింది. బాడీ పార్ట్ అంతా కలర్ఫుల్గా కింద నుండి పై వరకు ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్యాటర్న్ కలర్ఫుల్గా ఉంటుందండి. బ్లూ, గ్రీన్, ఎల్లో, పింక్ అలా మల్టీ కలర్స్తో వచ్చేసింది అనమాట. ఇదంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. కింద బార్డర్ చూడండి, అటు ఇటు డైమండ్ బార్డర్, మధ్యలో మాత్రం పికాక్ స్టైల్ బార్డర్, అది కూడా సిల్వర్ జరీతో. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు సిల్వర్ జరీ వీవింగ్తో చాలా చక్కగా పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. సో ఈ శారీ మనకి ప్రైస్ ఎంత పడుతుందో చెప్తాను.
ఎంఆర్పి వచ్చేసి five thousand five hundred and eighty rupees ఉంది. సో హోల్సేల్ ప్రైస్ ఆషాఢంలో కాబట్టి only three thousand six hundred and seventy six, మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను, కలర్స్ చూసేయండి. సేమ్ శారీ, జస్ట్ కలర్ మాత్రమే వేరు. గ్రే కలర్కి ఇలా బ్లూ, డిఫరెంట్ కలర్ అసలు చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇది న్యూడ్ షేడ్ ఉంటుంది కదా, అలాంటి కలర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ చూడండి, బ్లూ కలర్కి ఇలా ఆరెంజ్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే అద్దరిపోయాయి. నెక్స్ట్ షేడ్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అసలు. ప్లమ్ కలర్కి డార్క్ బ్లూ లాగా. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. ఇందులో చూడండి గ్రీన్ ఉంది, అంత కలంకారీ ప్రింట్, కానీ బార్డర్ దగ్గర ఒకటి రెడ్ వస్తుంది అండ్ అలాగే కాంట్రాస్ట్ డార్క్ బ్లూ బార్డర్ కూడా వస్తుంది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్ కలర్ చూస్తున్నారు కదా, పింక్ కలర్కి కంప్లీట్ కలంకారీ ప్యాటర్న్, బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ జరీ స్టైల్తో. నెక్స్ట్ కలర్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. కలర్స్ అన్నీ హైలైట్ ఉన్నాయి, జస్ట్ కన్ఫ్యూజ్ అయిపోతారు ఏది తీసుకోవాలని, అంత బాగున్నాయి. సో మన నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఇది కూడా ఆర్గాన్జా, Kora ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అనమాట. కలర్ వచ్చేసి పింక్ కలర్కి ఇలా sea green colour combination. Borders అంటే ఏమి బార్డర్స్ లేవు, జస్ట్ పైపింగ్ మాత్రమే ఇచ్చారు. బాడీ పార్ట్ అంతా కూడా ఇలా యాప్లిక్ వర్క్ వచ్చేసింది. అంటే వేరే ఫ్యాబ్రిక్ని డిజైన్ చేసి ఇక్కడ స్టిచ్ చేయడం అనమాట యాప్లిక్ వర్క్. ఎంత బాగుందో చూసారు కదా. ఇదంతా ఇక్కడ మీకు ఇక్కడ లోటస్ కనబడుతుంది, అది వేరే ఫ్యాబ్రిక్ తీసుకొని ఇక్కడ స్టిచ్ చేశారు. అందుకే ఆ యాప్లిక్ వర్క్ అనేది బాగా ట్రెండ్ ఎప్పుడు కూడా. కంప్లీట్ యాప్లిక్ వర్క్ అనమాట. బార్డర్ మాత్రం ఓన్లీ ఇలా చిన్న పైపింగ్ లాగా వచ్చింది బార్డర్, అదిరిపోయింది కలర్ అయితే. పళ్ళు కూడా చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు, యాప్లిక్ వర్క్తో వస్తుంది పళ్ళు స్టైల్ అనేది. అండ్ దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. కాంట్రాస్ట్ ఉంటుందండి బ్లౌజ్, ఇలా సింపుల్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాదు, మీకు వీడియోలో తెలుస్తుందో లేదో కానీ బ్లౌజ్ పైన అంతా వీవింగ్ వచ్చేసింది. సెల్ఫ్ కలర్లోనే చక్కటి వీవింగ్ లాగా ఇచ్చారు, మంచి షైన్ కూడా ఉంది. సో అదనమాట బ్లౌజ్ ప్యాటర్న్. మీకు ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను, three thousand three hundred and seventy six rupees పడుతుంది, మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ చూసేయండి. సేమ్ డార్క్ బ్లూలో కంప్లీట్ యాప్లిక్ వర్క్తో వస్తుంది పళ్ళు, పళ్ళు కానీ శారీ కానీ అంతా యాప్లిక్ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి లైట్ బ్లూ, ఆర్గాన్జా పైన ఇలా లైట్ బ్లూ అండ్ మనకి ఇక్కడ పైపింగ్ పింక్లో ఇచ్చారు కాబట్టి పింక్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా సింగిల్ కలర్, బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్. ఇది వచ్చేసి గ్రే కలర్కి లావెండర్ కలర్, అదిరిపోతుంది కట్టుకుంటే, యూనిక్ కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్, దీనికి బ్లూ కలర్లో ఇచ్చారండి piping, so obviously blue blouse వస్తుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి వావ్, ఈ కలర్ కూడా చూడండి గ్రీన్, దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో మన నెక్స్ట్ కలర్ అన్ని కలర్స్ బాగున్నాయి లిటరల్గా. మీరు ఏది తీసుకుంటారో చూసి తీసుకోండి. యాప్లిక్ వర్క్ కూడా నీట్గా తెలుస్తుంది, ఇలా బర్డ్స్ వచ్చినట్టు, ఫ్లవర్స్ వచ్చినట్టు. ఆల్రెడీ ప్రైస్ అయితే నేను మెన్షన్ చేశాను, three thousand three hundred and seventy six. Sari అంతా సింగిల్ కలర్, పైపింగ్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ ఆ కాంట్రాస్ట్ కలర్తో ఉంటుంది. సో చూశారు కదండి కలెక్షన్, హోప్ మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వాట్సాప్ ద్వారా లేదా వీడియో కాల్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఇంకా ఏ కలెక్షన్ చూడాలనుకుంటున్నారో కమెంట్స్లో మెన్షన్ చేస్తే నెక్స్ట్ టైం అలాంటి వాటితో మీ ముందు ఉంటాము. Until then keep smiling, take care, bye.